సోదరి శ్యామల గారు వారిచే భగవంతుని ప్రేమించడం ఎట్లు అనే టాపిక్ పై ప్రసంగిస్తారు. 10 నిమిషాలమ్మా. 10 నిమిషాలు.
అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా కీ జై. ముందుగా నా గురించి, నేను మచిలీపట్నం తాడేపల్లి బసవయ్య గారు సీతా మహాలక్ష్మి కోడళ్ళండి. ఈరోజు నాకు ఇచ్చిన టాపిక్ భగవంతుణ్ణి ప్రేమించుట ఎట్లా. ఎందుకంటే మనందరం కూడా బాబా ప్రేమికులం. నాకు తెలిసి ఎవరిని కూడా ప్రేమికులు అని ఏ భగవంతుడి దగ్గర కూడా సంబోధించరు. భవానీలను అయ్యప్పలను అలా అంటూ ఉంటారు, కానీ ప్రేమికులు అన్న మాట మటుకు ఎక్కడా రాదు. ఎందుకంటే ఎన్ని అవతారాలు వచ్చినా ఎన్నొచ్చినా మనలాంటి సామాన్య మానవులకి భగవంతుణ్ణి ఎట్లా పూజించాలి, ఏ నోములను వస్తే భగవంతుడు మన కోరికలు తీరుస్తాడు, లేకపోతే ఏం వ్రతాలు చేయాలి, ఏం యజ్ఞాలు చేయాలి, ఇంకా గట్టిగా మాట్లాడితే ధ్యానం, లేదంటే ప్రార్థనలు, నమాజ్లు ఇవన్నీ చెప్పారు. కానీ అసలు భగవంతుణ్ణి ప్రేమించాలి అనే కాన్సెప్ట్ మనలాంటి సామాన్యులకి చాలా దూరంగా ఉంటూ వచ్చింది. కానీ ఈ కలియుగావతారుడైన మెహర్ బాబా మనకి ప్రేమకి ముందర పెద్ద పీట వేశారు. అందరూ కూడా పొద్దున్నే మనం ఎన్ని రోజుల నుంచి వింటున్నా, మనం బాబా పరిధిలోకి వచ్చిన కాడి నుంచి కూడా భగవంతుణ్ణి ప్రేమించటం, బాబాని ప్రేమించాలి, బాబాని ప్రేమించాలి అని చెప్తున్నారు. దానికి ముందుగా మనందరికీ చెప్పేది ఏంటంటే ఎలా ప్రేమించాలి అంటే ఎక్కువగా బాబా నామం చేసుకుంటే భగవంతుడికి దగ్గరగా అవుతామని చెప్పి చెప్తూ ఉంటారనమాట. కానీ మనం అనుకుంటాం మన దైనందిన జీవితంలో బాబాకి ఎలా దగ్గర అవ్వాలి, మనం ఎలా ప్రవర్తిస్తే భగవంతుడిని ప్రేమించినట్లు అవుతుంది అని చెప్పి అందరికీ డౌట్ రావచ్చు. దానికోసం కూడా బాబా ఒక క్లారిటీ ఇచ్చారు. వాడియా పార్క్ లో బాబా Sahavas చేస్తున్నప్పుడు భగవంతుడిని ప్రేమించడం ఎట్లా అని దాని గురించి బాబా సరోజ్ చేత తన సందేశాన్ని వినిపించారనమాట. అందులో మొట్టమొదటిగా ఆయన చెప్పింది, మన తోటి మానవుల్ని ప్రేమిస్తే భగవంతుణ్ణి ప్రేమించినట్లే. అంటే మన తోటి మానవులు, మన చుట్టూరా ఉన్న ప్రపంచంలో ఉన్న అందరినీ ప్రేమించాలి. ఎలా? మనకి అత్యంత ఇష్టమైన వాళ్ళ, మనకందరికీ కూడా మన ఫ్యామిలీ మెంబర్స్, ఒక ఫ్రెండ్స్, లేకపోతే ఎవరో ఒకళ్ళు ఇష్టంగా ఉంటారనమాట. అలా వాళ్ళని ఎలా భావిస్తామో, వాళ్ళ పట్ల మన దృక్పథం ఎలా ఉంటుందో, వాళ్ళని ఎలా చూస్తామో, అటువంటి భావన ఎప్పుడైతే అందరి దగ్గర ఉంటుందో అప్పుడు మనం భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్టు లెక్క. మరి అలాంటప్పుడు మనం అనుకోవచ్చు, అదేంటి అందరినీ మనోళ్ళతో సొంత వాళ్ళతో ఎలా చూసుకుంటామో, వాళ్ళందరిలోనూ ఈర్ష, ద్వేషం, స్వార్థం ఇలాంటి చాలా రకాలన్నీ ఉంటున్నాయి, వాళ్ళని మనం ఎలా ప్రేమించగలం అంటాం. దానికి కూడా బాబా చెప్పారు, ఎప్పుడైతే పరులలోని దోషాలు ఎంచే బదులు మనలోని దోషాలని మనం ఎప్పుడు చూసుకుంటామో, అంటే మన దృక్పథమే తప్పనమాట, మనం ఆలోచించే తీరే తప్పై ఉండొచ్చు. అందుకే బాబా చెప్తున్నారు, ఇతరుల దోషాలు ఎంచే బదులు మనలోని దోషాలు మనం ఎప్పుడైతే ఎంచుకుంటామో అప్పుడు భగవంతుణ్ణి ప్రేమించినట్లే లెక్క. మరి పరుల్లోని దోషాలు ఎంచాం, మరి అలాంటప్పుడు ఒక మనిషికి మనం అంటే ఇష్టం ఉంటే, మనం ఒక మనిషిని ప్రేమిస్తే మనం ఎంత త్యాగానికైనా సిద్ధపడతాం. మన పిల్లలు, మనకు ఆప్తులో, వాళ్ళకి ఒంట్లో బాగోలేకపోతే హాస్పిటల్లో 4-5 రోజులైనా మన నిద్రాహారాలు మానుకొని కూర్చుంటాం. అలాగే వాళ్ళ చదువులకు కానీ వాళ్ళ ఉద్యోగాలకు కానీ మనకున్నదంతా అమ్మైనా వాళ్ళని చదివిద్దాం అనుకుంటాం. లేదంటే వాళ్ళకి కావలసినట్టు కొంతమంది అయితే వాళ్ళ ఉద్యోగాలు కూడా ఇచ్చేసేసి దానికి కావాల్సినట్టు చేసుకుంటున్నారు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే అవతల వ్యక్తి మీద మనకున్న ప్రేమ. అప్పుడు మన స్వార్థం మనకు కనిపించదు. మనకు వీళ్ళంటే మనకి ఇష్టం కాబట్టి, మన పిల్లలు మన ఆప్తులంటే ఇష్టం కాబట్టి మన స్వార్థం కోసం చూసుకోం. రేపు ఏం జరుగుతుందో అన్నది కూడా మనం ఎప్పుడు కూడా ఆలోచించాం. మనం చేసేది ఏంటంటే మన స్వార్థాన్ని విడిచిపెట్టి వాళ్ళ కోసం త్యాగం చేస్తాం. బాబా చెప్పింది కూడా అదే. కాకపోతే మనం మన ఆప్తులకే చేస్తాం. బాబా చెప్పింది అందరినీ ప్రేమించమంటున్నారు కాబట్టి మన స్వార్థం కోసం పరులని దోచుకునే బదులు పరులందరి కోసం మన్ని మని దోచుకోవాలని చెప్పి చెప్పారనమాట. ఎప్పుడైతే మనం అది చేస్తామో మనం భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్లే లెక్క. ఎప్పుడైతే మనం ఎదుటి వాళ్ళని ప్రేమిస్తామో అప్పుడు వాళ్ళ కష్టాలలో మనం కూడా కష్టానుభూతిని, సుఖంలో సుఖానుభూతిని పొందుతాం అనమాట. వాళ్ళు బాధపడుతుంటే అయ్యో అని వాళ్ళతో పాటు మనము బాధపడతాం. వాళ్ళు సుఖంగా ఉంటే వాళ్ళని చూసి మనము సుఖపడుతూ ఉంటాం. అలా కాకుండా ఆడ ఏడుస్తూ ఉంటే మనం ఆనందించాం అనుకోండి, అది భగవంతుడిని ప్రేమిస్తున్నట్లు కాదు. ఎదుటివాడు బాధపడుతున్నప్పుడు బాధపడినాడు, మనం సుఖపడుతున్నప్పుడు సుఖపడినాడే మనం భగవంతుడిని ప్రేమిస్తున్నట్లు లెక్క. మరి ఎంత బానే ఉందండి, ఎవడో సుఖం ఎవడో కష్టపడుతున్నాడో వాడిని చూసి ఏడవడం ఏంటి? అసలు మనకే కష్టాలు పుట్టయిపోయింది జీవితం, అసలు మాకెన్ని కష్టాలో ఎన్ని బాధలో మీకు అసలు తెలియదండి, మీరు ఏంటో చెప్తున్నారు కానీ ఇదంతా కూడా ఉత్తినే. అసలు నేను పడ్డ కష్టాలు మీకు ఎవరికైనా తెలుసా? బాబాలోకి వస్తే నాకు బోల్డ్ కష్టాలు ఉన్నాయని అనేవాళ్ళు కూడా చాలా మంది నేను గమనిస్తూ ఉంటాను. అసలు మీరు ఖచ్చితంగా చెప్పండి, మనం అందరం కష్టపడుతున్నామా? మనకన్నా కష్టపడే వాళ్ళు లేరా? ఒక్కసారి మనం బయటికి పరీక్షించి చూస్తే ఎన్నో కష్టాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, తిండి లేని వాళ్ళు ఉన్నారు, అసలు ఇవాళ బతుకుతామా లేదా అని బాధపడే వాళ్ళు వేరే దేశాల్లో కొన్ని కోట్ల మంది ఉన్నారు. రెండు కాళ్ళు లేనోళ్ళు, రెండు కళ్ళు లేనోళ్ళు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. అంటే మనకన్నా చాలా బాధలు పడేవాళ్ళు చాలా మంది ఉన్నారు. మనం ఎంతసేపు మనం బాధపడడం మానేసి ఎంతో మంది కంటే మనం మిక్కిలి అదృష్టవంతులం అని అనుకున్నప్పుడు మనం భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్లే.
ఎందుకు కాదండి, ఖచ్చితంగా మనం మిగతా వాళ్ళందరికన్నా అదృష్టవంతులే. ఈ రోజు మనం ఇక్కడ ఇంత ప్రశాంతంగా కూర్చుని కలియుగావతారుడైన ఈ మెహర్ బాబా సన్నిధిలో మనం ప్రేమను అనుభవిస్తూ ఆయన ప్రేమ సాగరంలో మునిగి తేలుతున్నాం అంటే మనందరం అదృష్టవంతులం కాదా? బాబా ఏం చెప్పారు? I'm only for the selected few అన్నారు. మనం ఆ ఫ్యూలో ఉన్నామంటే అర్థం ఏంటండి? ఎన్నో కోట్ల మంది ఉన్నారు. మన భారత జనాభా 100 కోట్లలో ఉంటే మన సెలెక్ట్ చేసుకుని ఆ నామం ఆయన చెవుల్లో పడేటట్టు ఉన్నామంటే మనం చాలా అదృష్టవంతులం కింద లెక్క. అందుకని మనం అందరం కూడా మనకేయో కష్టాలు ఉన్నాయని కుంగిపోకుండా, బాధలు ఉన్నాయని ఇదే కాకుండా మనం ఏం చేయాలి? మనకున్న కష్టాల్ని సుఖాల్ని అన్నిటినీ కూడా ఆ ఓర్పుతో సహనంతో మనం ఏనాడైతే మనం ఎన్ని ఉంటామో అప్పుడు ఖచ్చితంగా అదంతా కూడా భగవతిచ్చే. ఎందుకంటే ఇన్నిసార్లు బాబా దగ్గరకు వచ్చి ఇన్ని నేర్చుకుంటున్నా కూడా మనందరం కూడా అవన్నీ కూడా భగవంతుడి ఇచ్చ ప్రకారమే మన లైఫ్ జరుగుతోంది, మనకు దైనందిన జీవితం అంతా కూడా భగవంతుని ఇచ్చ ప్రకారమే అని చెప్పి మనం గ్రహించగలగాలి. గ్రహించుకున్నప్పుడు దాన్ని ఎంతో సంతోషంగా ఓర్పుగా సహిస్తాం. అప్పుడు మనం భగవంతుణ్ణి ప్రేమించినట్లే లెక్క. చిన్న పిల్లాన్ని అడిగినా చెప్తాడు ఏమని, అన్నిట్లోనూ భగవంతుడు ఉన్నాడు అని. ఈ రోజుల్లో అంత తెలివైన వాళ్ళు అయిపోయారు. మరి అన్నిట్లోనూ భగవంతుడు ఉన్నప్పుడు, భగవంతుణ్ణి అన్నిట్లోనూ చూడగలిగినప్పుడు అన్నిటినీ కూడా ప్రేమతో సహనంతో అందరిలోనూ మనం ఉండగలగాలి. వాళ్ళతో ఎప్పుడైతే అందరితో ప్రేమగా ఉంటామో అప్పుడు మనం భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్లే లెక్క. మరి మనందరికీ డౌట్ రావచ్చు ఫైనల్ గా ఏంటంటే, భగవంతుణ్ణి ప్రేమించాల్సిన విధంగా ఎలా ప్రేమించగలం అని చెప్పేసి. అసలు మనం ఈ మానవ జన్మ తీసుకున్నది ఎందుకు, మన గమ్యం ఏంటి? ఎన్నో లక్షల జన్మలు ఒక రాయి నుంచి మనం మానవ రూపం దాల్చేంత వరకు ఎన్ని లక్షల జన్మలు తీసుకున్నాం. బాబా దాంట్లో మనం ఎప్పుడు వింటూనే ఉంటాం ఎవల్యూషన్ గురించి. ఎన్ని తీసుకుని ఈ మానవ జన్మ మనకెందుకు వచ్చింది, మన గమ్యం ఏంటి? తినడం, పడుకోవడం, లేకపోతే మన పనులు చూసుకోవడం కాదు. మన గమ్యం ఏంటంటే భగవంతుణ్ణి ప్రేమించాల్సిన విధంగా ప్రేమించడం. ఎప్పుడైతే మనం భగవంతుణ్ణి ప్రేమించాల్సిన విధంగా ప్రేమించి భగవంతుని కోసం జీవించి భగవంతుని కోసం మరణించాలి, అప్పుడు మనకి ఎందుకు తీసుకున్నాం, మనం కూడా భగవంతుడమే అని తెలుసుకొని ఆ భగవంతుణ్ణి చేరుకుంటాం. అలా మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు ఒక మెహ్రాని, ఒక ఈరచిని వాళ్ళు, ఎందుకంటే మన మెహ్రాన్ నేను అన్నాను, నన్ను ఏ విధంగా ప్రేమించాలో అలా ప్రేమించింది మెహ్రా అని చెప్పారు. అలా మనం ఎప్పుడవుతామా అని ఆలోచించడం కాకుండా ఈ రోజు నుంచి ప్రయత్నిస్తే మన పేరు కూడా వాళ్ళ పక్కన చేర్చుకునే అవకాశం ఉండొచ్చు. అందుకని ముందర మనం భగవంతుడిని ప్రేమించాల్సిన రీతిలో ప్రేమించి ఆయనకి మరింత దగ్గర అవ్వాలని కోరుకుందాం. అవతార్ మెహెర్ బాబా కీ జై.